హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలకి నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. సో ఈ రోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ ఈ యొక్క వీడియోని లైక్ చేసి మీ సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. ఇక పాక్ కు నిద్రలేని రాత్రులే. ఆ ఉగ్రవాదం అంటే క్షణాలలో ఖతం చేస్తాం ప్రధాని మోడీ. పాక్ లో టెర్రరిస్టులు ఎక్కడ దాగి ఉన్నా ఇళ్లలోనూ వెతికి వేటాడి అంతం చేస్తాం ప్రధాని. ఆపరేషన్ సింధూర్ ఆ భారత్ కొత్త సాధారణ విధానం, ఆ త్రివిధ దళాల సమన్వయం ఆ అద్భుతం అన్న మోడీ. ఏదైతే మరి నరేంద్ర మోడీ గారు ఉన్న ఆ బార్డర్ కి అక్కడికి అదంపూర్ కి వెళ్ళడం జరిగింది. సో ఈనాడు పాకిస్తాన్ కి మన ఇండియాకి అది ఒక సరిహద్దుగా చెప్పుకోవచ్చు. ఒక 100 కిలోమీటర్లు అటు ఇటుగా ఒక 100 కిలోమీటర్లు ఉంటుంది దాదాపు. ఆ ప్లేస్లకి వెళ్ళినంటే ఎంతో ధైర్య సాహసాలతో ఈనాడు ఏదైతే ఉన్నటువంటి ఆర్మీ జవాన్లు కూడా నరేంద్ర మోడీ గారు రావడంతో వాళ్ళని మంచిగా ఎంకరేజ్ చేయడం జరిగింది ఈనాడు నరేంద్ర మోడీ గారు. ఈనాడు వాళ్ళందరూ కూడా సంతోషించడం జరిగింది. ఈనాడు ప్రధానే మా దగ్గరకు వచ్చిండు అన్నట్టుగా వాళ్ళు చాలా సంతోషించడం జరిగింది. అదేవిధంగా త్రివిధ దళాలు అందరూ కలిసి ఈనాడు అయితే ఆపరేషన్ సింధూర్ని సక్సెస్ఫుల్ గా చేయడం జరిగింది. కాబట్టి ఈనాడు పాకిస్తాన్ కి ఏ విధమైనటువంటి బుద్ధి చెప్పామో వాళ్ళకు ఒకసారి భారతదేశ సైనికుల రుచి చూపించినట్టుగా నరేంద్ర మోడీ గారు చెప్పినారు. సో ఎక్కడ ఉగ్రవాదులు ఉన్నా వాళ్ళ ఇంట్లలో పోయి చంపేసి వచ్చేటటువంటి శక్తి భారతదేశం దగ్గర సైనికుల దగ్గర ఉంది, అంత ధైర్య సాహసాలు ఉన్నాయి అన్నట్టుగా నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. సో అందరి సైనికులతో కూడా మాట ముచ్చట కార్యక్రమాన్ని నిర్వహించి అందరినీ కూడా ఎంకరేజ్ చేయడం జరిగింది. అదేవిధంగా అందరికి కూడా కృతజ్ఞతలు ధైర్య సాహసాలతో ఈనాడు పాల్గొన్నటువంటి ఆపరేషన్ లో అందరికి కూడా ఈనాడు నరేంద్ర మోడీ గారు మెచ్చుకోవడం జరిగింది. అక్కడ ఆదంపూర్ మన సోదరులు కూతురు సింధూరాన్ని తుడిచేస్తే ఉగ్రవాదుల ఇళ్లలోకి దూరి మరీ చంపివేశామని, వారిని పెంచి పోషిస్తున్న దేశానికి వెన్నులో వణుకు పుట్టించామన్నారు ప్రధాని మోడీ. భారత సైన్యం ఎదురుగా నిలిచి పోరాడిందని అన్నారు. సైన్యం ఉగ్రవాదుల స్థావరాలను మట్టిలో కలిపివేసిందన్నారు. ఉగ్రవాద స్థావరాలతో పాటు 100 మందికి పైగా ఉగ్రవాదులు హతమయ్యారని, భారతదేశంలోని సామాన్యుల జోలికి వచ్చిన వారికి ఆ వినాశమేనని అన్నారు. మన డ్రోన్లు, క్షిపణులను తలుచుకుంటే పాక్కు నిద్ర పట్టనివ్వదన్నారు. పాకిస్తాన్ ధ్వంసం చేశామని ఫేక్ ప్రచారం చేసుకుంటున్న ఆదంపూర్ ఎయిర్ బేస్ నేడు మోడీ సందర్శించారు. అక్కడి సైనికులతో మాట్లాడారు. ఈ సందర్భంగా భారత సైనికులను మోడీ అభినందించారు. అలాగే ఆపరేషన్ సింధూర్ గురించి ముచ్చటించారు. అనంతరం పాక్ డ్రోన్లను, మిసైళ్లను గాలిలోనే కుప్పకూల్చిన అక్కడ మోహరించి ఉన్న S-400 గగనతల రక్షణ వ్యవస్థ ముందు నిలబడి సెల్యూట్ చేశారు మోడీ. వాస్తవానికి S-400 అది ఆషామాషి వ్యవహారం కాదు. దాని ముందు నిలబడి సెల్యూట్ చేసిన నరేంద్ర మోడీ గారు అంటే అది ఆ పాకిస్తాన్ వేసేటటువంటి మిసైల్ అని ఏ విధంగా అసలు అంతు లేకుండా అసలు ఆశ్చర్యపరిచే విధంగా అది కాంటాక్ట్ చేసి దాన్ని బ్లాస్ట్ చేయడం జరిగిందంటే ఈనాడు ఆ భారతదేశానికి S-400 ఏ విధంగా సేవలు చేసిందో దానికి సెల్యూట్ పెట్టినారంటే మనం అర్థం చేసుకోవాలి.
పాక్ దుష్టబుద్ధి, హతమైన ఉగ్రవాదులకు ఏకంగా 14 కోట్లు నజరానా. ఆ ఉగ్రవాదులకు Pak and global terrorist Masood Azhar కు భారీ నజరానా, 14 కోట్లు ప్రకటించిన దుష్ట పాకిస్తాన్ సర్కార్ అన్నట్టు చూసుకోవచ్చు. ఈనాడు పాకిస్తాన్ మేము ఉగ్రవాదులకు మేము ఏమాత్రం ఎంకరేజ్ చేయమన్నట్టుగా అన్నది, మళ్ళీ ఈనాడు 14 కోట్లు ఉన్నటువంటి చనిపోయినటువంటి ఉగ్రవాదులకు ఇస్తున్నారు. అంటే ఇక పాకిస్తాన్ ఏం చెప్తుంది, ఏం చేస్తుందో అందరూ అర్థం చేసుకోవాలి. ప్రపంచ దేశాలు కూడా ఈనాడు చూస్తారు ఈ వార్తని. ఈనాడు ఉగ్రవాదులను పెంచి పోషించేటటువంటి పాకిస్తాన్కి కూడా ప్రపంచ దేశాలు ఈనాడు దాన్ని ఒక శత్రువు లెక్కనే చూస్తాయి. ఉగ్రవాదులు పెంచి పోషించేటటువంటి ఆ కంట్రీ కాబట్టి అది ఆ పాకిస్తాన్. కానీ ఈనాడు మన భారతదేశానికి ఎంతో స్నేహపూర్వకమైనటువంటి ఇతర దేశాల ప్రధానులు మనకు మంచి మిత్రభావంతో కొనసాగుతున్నారంటే అది మన నరేంద్ర మోడీ గారు చేసినటువంటి గొప్పతనంగా మనం భావించవచ్చు. రిటైర్మెంట్ తర్వాత ఎలాంటి పదవులు స్వీకరించను, చివరి రోజు విధి నిర్వహణల అనంతరం ఆ సిజేఐ ఖన్నా వెల్లడి. నేడు కొత్త సిజేఐగా గవాయ్ బాధ్యతలు అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఆ పదవి విరమణ తర్వాత ఎటువంటి అధికారిక పదవులను చేపట్టబోనని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా స్పష్టం చేశారు. సిజేఐగా సంజీవ్ ఖన్నా పదవి కాలం మంగళవారంతో ముగిసింది. సుప్రీంకోర్టులో చివరి రోజు బెంచ్ కార్యకలాపాలు ముగిసిన అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఖన్నా మాట్లాడుతూ పదవి విరమణ తర్వాత ఎటువంటి అధికారిక పదవులు చేపట్టబోనని స్పష్టం చేశారు. న్యాయ వ్యవస్థలో ఏదైనా చేయాలని అనుకుంటున్నట్లు చెప్పారు. ఆ జస్టిస్ సంజీవ్ ఖన్నా పదవి విరమణ నేపథ్యంలో supreme court bar association వీడ్కోలు కార్యక్రమం ఏర్పాటు చేసింది. ఏదైతే రిటైర్మెంట్ తర్వాత నేను ఎలాంటి పదవులు స్వీకరించబోను అన్నట్టు మనకి సిజేఐ ఖన్నా వెల్లడించారు. సో ఈ రోజు మన గవాయి కొత్త బాధ్యతలు తీసుకోబోతున్నారు. సో అందరూ కూడా బార్ అసోసియేషన్ ఉన్నటువంటి ఆ మెంబర్స్ అందరూ కూడా ఆ వీడ్కోలు కార్యక్రమాన్ని పలకడం జరిగింది. దానికి కాటేసిన కల్తీ మద్యం, 17 మంది మృతి. ఇగో ఇది గిట్లా బెల్ట్ షాప్ల వల్ల ఏ విధమైనటువంటి అనర్థాలు జరుగుతాయంటే, ఇగో కాటేసిన మద్యం అనమాట. మొత్తం దేశీ మద్యం తయారు చేస్తారు, అది ఏముంటుందో తెలియదు, ఏమవుతుందో తెలియదు, దాన్ని టెస్టింగ్ చేసేటోళ్ళు ఉండరు, ఏముండరు, ఇష్టానుసారంగా తాగుతారు. ఇగో పానాలు ఈ విధంగా కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలారా జాగ్రత్తగా ఉండండి. కల్తీ మద్యము, ఈనాడు బెల్ట్ షాప్ల మందులు తాగుడు, ఏదన్నా మత్తు పదార్థాలు తీసుకోడు, సారా తాగుడు, నాటు సారా, సో వికటించి చనిపోతే మాత్రం కుటుంబ సభ్యులు చాలా బాధపడతారు. మీరు జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం. పంజాబ్లోని అమృత్సర్లో ఘోర విషాదం చోటు చేసుకుంది. కల్తీ మద్యం తాగి 17 మంది మృత్యువాత పడ్డారు. మరో ఆరుగురి పరిస్థితి విషమంగా ఉంది. సోమవారం అమృత్సర్ జిల్లాలోని మజితా బ్లాక్లోని బంగాలీ కలాస్, పటల్పురి, దరివాల్ సంఘ్, మరాఠీ కలం గ్రామాలకు చెందిన కొంతమంది ప్రజలు కల్తీ మద్యం తాగిన కొద్దిసేపటికి అస్వస్థతకు గురయ్యారు. వారిని దగ్గరలోని అమృత్సర్ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ 17 మంది చనిపోయారు. మరో ఆరుగురి పరిస్థితి విషమంగా ఉంది. సమాచారం అందుకున్న అమృత్సర్ డిప్యూటీ కమిషనర్ సాక్షి షాన్వే ఆసుపత్రికి చేరుకున్నారు. ఇక్కడ పరిస్థితిని సమీక్షించారని చూడాలి. నాటు వైద్యం అది ఏది కల్తీ మద్యంతో ఈ విధంగా ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. ప్రజలారా జాగ్రత్తగా ఉండాలి. రాష్ట్రంలో బీర్ల కొరత. ఇక బీర్లు తాగేటోళ్ళు ఇప్పుడు ఎండాకాలం కదా, చల్లగా ఉంటుంది, దూప దూప అవుతుంది అని చెప్పేసి బీర్లు బగ్గ తాగుతుంటారు. ఈ బీర్లు ఏమో దొరుకుతలేమంట. ఇక బీర్ల బాధ ఉందంటే ప్రజలకు అర్థం చేసుకోవాలి. ఏదైనా సమస్యల గురించి అడగమంటే రారు, కానీ బీర్లు తక్కువ అవుతున్నాయని చెప్పేసి అడుగుతుంటారు. ఏమో ఏం మనుషులు రా నాయన.
వన్యప్రాణులకు తాగునీరు, ఆహారం అందించడంలో అశ్రద్ధ వద్దు, కొండా సురేఖ గారు అంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అడవుల్లో అగ్ని ప్రమాదాల నివారణకు పటిష్ట చర్యలు తీసుకోవాలని రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అధికారులను ఆదేశించారు. అలాగే వన్యప్రాణులకు తాగునీరు, ఆహారం విషయంలో ఎటువంటి అశ్రద్ధ వహించొద్దని సూచించారు. ఏదైతే ఈనాడు ఎండాకాలం తీవ్రతతోని ఆ టెంపరేచర్ రైజ్ అవుతా ఉంటుంది కాబట్టి ఏదైతే అడవులలో చెట్లకి ఈనాడు అది గాలి కారణంగా అది రాసుకొని ఈనాడు నిప్పు కణికలు పుట్టి ఈనాడు మరి గడ్డిలో పడడం కానీ అట్లయితే ఈనాడు ఏదైతే అగ్ని ప్రమాదాలకు కారణమయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి సో ఆ విధంగా జరగకుండా ముందస్తుగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా వన్యప్రాణులకి కూడా జీవజంతువులకి నీరు కొరత ఉండకుండా నీటిని కూడా అందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మన సురేఖ గారు కోరడం జరుగుతుంది. సో ఉన్నటువంటి అధికారులు కూడా ఆ విధంగా చర్యలు తీసుకుంటే బాగుంటుంది. ధాన్య రాశులపై రైతన్నల ఆత్మహత్యలు, అందాల రాశులు వీక్షణంలో రేవంత్ అన్నట్టు ఒకవైపు దేశం కోసం మన వాళ్ళు యుద్ధం చేస్తుంటే మరోవైపు రైతులు తమ పంట అమ్ముకోవడానికి మరో యుద్ధం చేయాల్సి ఆ పరిస్థితి వచ్చిందని ఆరోపించారు. ధాన్యం రాశులను గాలికి వదిలేసి అందాల రాశుల చుట్టూ సీఎం తిరుగుతున్నారని ఆయన ఎద్దేవా చేశారు. రైతుల దగ్గర పంటను కొనడం లేదు, 4 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు జరగకుండా జాప్యం చేస్తున్నారు. రైతులకు 4,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం బకాయి పడింది. రైతు పెట్టుబడి సాయం అందించడంలో కూడా జాప్యం కొనసాగుతుందని హరీష్ రావు అన్నారు. హైదరాబాద్ లోని తెలంగాణ భవన్లో నేడు ఆయన మీడియాతో మాట్లాడుతూ రైతుల ధాన్యంలో తరుగు తీయమని చెప్పి మళ్ళీ నాడు తరుగు తీస్తున్నారని చెప్పేసి హరీష్ రావు గారు చెప్తున్నారు. ఒకవైపు దేశం కోసం మన వాళ్ళు యుద్ధం చేస్తుంటే ఇక రేవంత్ రెడ్డి గారేమో అందాల ఆ రాష్ట్రాల వీక్షణంలో రేవంత్ అన్నట్టు మన హరీష్ రావు గారు అంటున్నారు. ఇక అది ముందే డిసైడ్ అయింది, టైం టేబుల్ ఫిక్స్ అయింది కాబట్టి హరీష్ రావు గారు ఉపసప్రియ అయ్యే కార్యక్రమం అయితే అయిపోతుంది. ఈనాడు వరంగల్కు హన్మకొండకు అటు పోతారు, 1000 స్తంభాల గుడి రామప్పకి తొందర తొందర ఖతం చేసి పంపిస్తే అయిపోతుంది. ఏం చేద్దాం మరి? ఇది ప్రజలారా మనం చూస్తున్నాం సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికి సెలవు, నమస్తే.